నమస్తే, welcome to today 18 news. Adilabad జిల్లా బేలా మండలంలోని భాది గ్రామ రైతులు గత 25 ఏళ్లుగా అదే గ్రామ శివారులో సర్వే నెంబర్ 58లోని అటవీ ప్రాంతాన్ని ఆనుకొని ఉన్న భూమిలో వ్యవసాయం చేసుకుంటున్న రైతులకు అడ్డుపడ్డారు. అటవీ శాఖ అధికారులు న్యాయం చేయాలని రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను లంకా రాఘవులకు విన్నవించారు.
నువ్వు చూపించిన జాగాలో ఇల్లు కూడా వెళ్ళదు. మాణిక్రావు చూపించిన జాగా మాకు అందులో ఇల్లు కూడా వెళ్ళదు. ఒక 100 లారీలు పట్టిన ఇగో ఇక్కడ దెబ్బ కొట్టి
ప్రాణాలు కూడా పోయినాయి.
పోయినాయి, నాకు కూడా పోయినాయి. ఇద్దరు చనిపోయారు మా వాళ్ళు. ఇది సార్ మన లోకేష్ అంటే ఇది ఒక చేను. ఇది మహబూబ్.
జనరల్.
జనరల్. ఎస్టీలో వాళ్ళు తీసుకోవాలి, ఇలా ఎస్టీలో వాళ్ళు తీసుకోవాలి.
ఇప్పుడు ఇంతకుముందు మొన్న ఈ పోటు సర్వే కాలేదు.
అయింది సార్, సర్వే అయింది.
అదే అట్లా కాదు.
అచ్చా, అచ్చా. సార్, సార్ అడగని
మొన్న మొన్న సర్వే అయినప్పుడు ఇది ఈ బిట్టు చేసిందా? అవును, దేవేందర్?
చేసిండు.
ఇది చేస్తే ఎవరి పేరు రాసిండు? వేరే వాళ్ళు ఈ బీసీ వీళ్ళ పేరు అయితే రాయరా?
ఆమె ఆడపిల్ల వచ్చేసిందా?
ఆడపిల్ల వచ్చింది సార్.
వాళ్ళ పేరు రాసింది?
అమీర్ ఖానే సార్.
అమీర్ ఖాన్ పేరు రాసింది.
అంటే జనరల్గా అప్పుడు మనకి ఇన్స్ట్రక్షన్ ఏమొచ్చిందంటే సార్,
ఎవరి పొజిషన్ మేము అంటే దాన్ని సర్వే చేయమని
ఎవరిదైనా చేయమన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ ఏ క్యాస్ట్ అయినా పర్లేదు, కాకపోతే అంటే వ్యవసాయం చేస్తూ కాస్తులో ఉండాలి కంపల్సరీ. కాస్తు లేకుంటే నేను ఎస్టీలో కూడా చేయలేదు, కాస్తు ఉన్నది చేసినాం. అట్లా గిట్ల ఇలా కాస్తు
ఉన్నది సార్. ఇప్పుడు ఉంది కదా, మరి ఆ పని ఉంటుంది కదా ఇలా. ఇప్పుడు ఆల్రెడీ కాస్త చేస్తున్నారు కదా, ఇప్పుడు మీరు పోడు మీద సర్వే ఇప్పుడు మీరు అంటున్నారు కదా, బీసీ అయినా ఎస్సీ అయినా సర్వే చేసింది అంటున్నారు.
సార్, నేను చెప్తా దాని తర్వాత.
ఇప్పుడు ఆల్రెడీ కల్టివేషన్ ఉంది కదా, మరి ఇల్లు అయితే పెట్టకుండా ఆపాలి కదా, రూల్స్ అయ్యేదాకా.
కరెక్ట్. అయితే మా డిఎఫ్ఓ గారు ఏం
అది ఇంకా అట్లనే ఉంది కదా, పోడు భూములు అయితే ఇంకేం కాలేదు.
అది కాదు, అది కాదు.
అరే కాదని ఎట్లా చెప్తావు?
మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ కాదని నేను చెప్తున్నా కదా.
కాదని ఎట్లా అంటావు? సర్వే అయినాక కాదంటే వేస్ట్ కదా.
ఎస్టీకి ఉంది.
అది పక్క పెట్టండి. మనకు అప్పుడు రూల్స్ ఏముండే, ఓళ్ళన్నా బీసీ అయినా ఎస్సీ అయినా ఎవరన్నా పొజిషన్ మీద ఉంటే అది సర్వే చేయమని చెప్పేసి తీసుకున్నారు మనం.
చేయమన్నారు.
తీసుకున్నాం, అంతా జనం మేము కూడా చేసినాం, అన్ని తీసుకున్నాం. తీసుకున్నప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు పొజిషన్ అది వచ్చే వరకు మరి
అటవీ హక్కులది చట్టం ఏమున్నదంటే అన్న, ట్రైబల్ అయితేనేమో 13 డిసెంబరు 2005 లోపల ఒక్కరోజు ముందు చేసిన పత్తి ఇవ్వాలని ఉన్నది. నాన్ ట్రైబ్ అయితేనేమో మూడు తరాలని ఉన్నది. 75. అయితే నాన్ ట్రైబ్కి ఏం ప్రాబ్లం అంటే ఆ లోపల ఇంత వాళ్ళు సాగు చేస్తున్నారు అని అనుకో, అలా పట్టు ఇవ్వకపోని కానీ అలా భూమి మీద తీసేయకూడదనే రూల్ ఉన్నది.
శాటిలైట్.
అయితే 70 బీసీ, ఎస్సీ, ఓసీకి ఏంటంటే 75 ఇయర్స్ వెనకకు ఉండాలి.
పట్టా వస్తుంది. ఒకవేళ పట్టా ఇయ్యలేదు అనుకో, గవర్నమెంట్ భూమిలో అంటే సర్వే నంబర్ 58, 95, 104 సర్వే నంబర్లో దాదాపుగా ఒక 100 మంది బాది, ప్రధానంగా బాది వాళ్ళు, ఓ ముగ్గురు నలుగురు సిరిసేన, ముగ్గురు నలుగురు ఏటి వాళ్ళు కలిపి పేదలు ఓ 30-40 సంవత్సరాల నుంచి సాగు చేస్తారు. ఈ సంవత్సరం కూడా పంటలు వేసిండ్రు, విత్తనాలు వేసిండ్రు, పంటలు వేసిండ్రు. ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఇలా ఫారెస్ట్ భూమి ఉన్నది అనేటువంటిది అన్నారు. వీళ్ళు ఆల్రెడీ రెవెన్యూ వాళ్ళు పాని నకలు ఇచ్చిండ్రు, బ్యాంకు రుణాలు ఇచ్చిండ్రు, ఈవెన్ దో రిజిస్ట్రేషన్ ఆఫీస్ నుంచి కూడా వీళ్ళకి అన్ని ఆమోద పత్రాలు అనేటువంటివి ఉన్నాయి. ఇట్లా అంతకుముందే పట్టాలు ఇవ్వాలా, రెవెన్యూ వాళ్ళు కాలయాపన చేసిండ్రు, కొంతమందికి ఇచ్చిండ్రు, చాలామందికి పట్టాలు కూడా ఇచ్చిండ్రు రెవెన్యూ వాళ్ళు. కానీ వీళ్ళకు ఇవ్వకపోవడం చేత ఇవాళ ఫారెస్ట్ వాళ్ళకి అవకాశం దొరికింది. కానీ ఇది వాస్తవంగా పాపం అది బొక్క బొక్కకు సున్నం పెట్టుకున్నట్టు రాళ్ళేరి చేసి మొత్తం చదను చేసుకొని పంటలు వేసుకుంటే ఇది ఫారెస్ట్ వాళ్ళ ఇది మొక్కలు పెడతా అనడం అనేది న్యాయం కాదనేటువంటి మేము చెప్పదలుచుకున్నాం. ఈ ప్రజలు అందరూ కూడా, ఫారెస్ట్ వాళ్ళు కూడా మేము 40 ఏళ్ళ నుంచి, 50 ఏళ్ళ నుంచి, 30 ఏళ్ళ నుంచి సాగు చేస్తే ఎందుకని ఇన్ని రోజులు ఆపలే, ఎందుకని ఇది మాది ఫారెస్ట్ అని ఇన్ని రోజులు రాకుండా ఇప్పుడు రావడంలో అర్థం ఏంది అని అంటే, ముఖ్యంగా ఏంది అని అంటే కార్పొరేట్ సంస్థలు అనేటువంటి మొత్తం భూములన్నీ కబ్జాలు చేస్తున్నాయి. టాటా, బిర్లా లాంటి వాళ్ళకు గవర్నమెంట్ ఏం చేస్తుంది, పేదల నుంచి, ఒకప్పుడు పేదలకు భూములు పంచేది ఉండే ప్రభుత్వ విధానం, ఇప్పుడు పేదల నుంచి భూములు గుంజుకునేది ప్రభుత్వ విధానాలు ఉన్నాయి. దానిలో భాగంగానే ఇవాళ భూములన్నింటినీ తీసుకోవాలనేటువంటిది ఉన్నారు. వీళ్ళు గోండు కొలాం వాళ్ళతో కలిసి ఉన్నటువంటి బీసీలు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, ఇతర పేద ప్రజానీకం ఉన్నారు. ఇది న్యాయం కాదు. లేనట్లయితే వీళ్ళకు భూమిని రక్షించే వరకు మొత్తం ఇవాళ కమిటీ వేసినాం. బాదిలో పెద్ద మీటింగ్ జరిగింది. భూములకు పట్టాలు వచ్చేదాకా ఈ పోరాటాన్ని మేము కొనసాగిస్తాం అనేటువంటిది మేము చెప్పదలుచుకున్నాం.